రామోజీరావు గారి సంస్మరణ సభను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అఫీషియల్గా నిర్వహించారు. ఆ సంస్మరణ సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, చాలామంది మంత్రులు, ఇక XYZ 1 2 3 మొత్తం అందరూ, రామోజీరావు గారి కుటుంబ సభ్యులు వీళ్ళందరూ పాల్గొన్నారు. ఇంకో రామోజీరావు గారి కొడుకు కిరణ్ ఆయన మాట్లాడుతూ ఇంకో నాన్నగారి గురించి పొగిడి అమరావతికి 10 కోట్ల రూపాయలు విరాళం ఇచ్చారు. అమరావతి తెలుగు ప్రజల ఉజ్వల భవిష్యత్తుకు నాంది ఏవేవో అన్నారు పదాలు. మరి నేను అంత పర్ఫెక్ట్ కాదు ఆ పదాల పొందికలు. 10 కోట్ల విరాళం అయితే ఇచ్చారు. అండ్ చంద్రబాబు నాయుడు గారు మొత్తం అమరావతి పేరు పెట్టిందే రామోజీరావు గారు. సో రామోజీరావు గారు తోపు, రామోజీరావు గారు ప్రజాస్వామ్యవాది, ఆయన ప్రతి అడుగు ప్రజల కోసమే, ప్రతి కళ ప్రజల కోసమే, ప్రతి రాత ప్రజల కోసమే. ఢిల్లీలో విజ్ఞాన భవన్ ఉన్నట్టు అమరావతిలో రామోజీ విజ్ఞాన భవన్ అని చెప్పి పెడుతున్నారట, రామోజీ విజ్ఞాన కేంద్రం అని. ఆయన కాంస్య విగ్రహాలు పెడతారట. అమరావతిలో ఒక రోడ్డుకు రామోజీరావు మార్గ్ అని పెడతారట. చరిత్రలో ఇద్దరే ఇద్దరు వ్యక్తులు ఉంటారట, ఒకే ఒక్క ఎన్టీఆర్, ఒకే ఒక్క రామోజీరావు అట. ఇవన్నీ చెప్పారు. మరి ఆయన ప్రజాస్వామ్యం కోసం, ప్రజల కోసం పరితపించిపోయారట. ఎంతో రీసెర్చ్ చేసి ముందు చూపుతూ అమరావతిని పెట్టారట. దాన్ని కాపాడుకొని తెలుగు ప్రజలకు ఉజ్వల భవిష్యత్తు ఇవ్వడం కోసం. ఏం మరి అంతా అంటే తెలుగు ప్రజల భవిష్యత్ అంతా అమరావతితో ముడిపడి ఉందని వీళ్ళ ఎలివేషన్స్ అంటే నిజంగా మరి అవి అర్థం కావాలంటే ఏ స్థాయికి ఎదగాలో తెలియదు. కానీ ఏమీ లేని చోట్ల దగ్గర నుంచి వాళ్ళు సున్నా నుంచి మొదలెట్టి అక్కడ రాష్ట్ర ప్రజలకు భవిష్యత్ ఇచ్చేది అదే అనేంత వరకు కూడా రాష్ట్ర ప్రజలకు అంత భవిష్యత్తు వస్తుందా ఏమో తెలియదు మరి. సో మొత్తం మీద అయితే అమరావతిలో అట రామోజీరావు గారికి సంబంధించి చాలా ఏర్పాటు చేయబోతున్నారట. ఆయన గురించి భావితరాలు తెలుసుకోవాలట. ఆయన ఏమో చాలా చాలా మాట్లాడారు. పవన్ కళ్యాణ్ గారు అయితే కాసింత ఎమోషనల్ అయినట్లున్నారు రామోజీరావు గారి గురించి, అమరావతి గురించి చెబుతూ మాట్లాడుతూ. బేసిక్గా రాజకీయ నాయకులు అంటే సీజన్కు సీజన్కు మారిన ఎట్లా మారాలో పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక ఎగ్జాంపుల్ నిజంగా. ఎందుకంటే ఇదే పవన్ కళ్యాణ్ గారు అమరావతి గురించి ఇంతకుముందు ఎంత వ్యతిరేకంగా మాట్లాడి పుస్తకాల ఆవిష్కరణ చేసి ఇప్పుడేమో సార్ చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యి, సరేలేండి ఎనీహౌ అంటే మొత్తం మీద అమరావతితో అయితే చాలా బంధాలు పెనవేసుకుపోయినాయి.
మరి ఇంకా ఆ బంధాలు పెనవేసుకుపోవాలంటే మనకే అన్న కనెక్టివిటీకి అసలు అక్కడ స్పేస్ దొరకాలేమో తెలియదు. కానీ ఎనీహౌ రాష్ట్ర ప్రభుత్వం ఒక వ్యాపారవేత్త యొక్క సంస్మరణ సభ అఫీషియల్గా నిర్వహించి ఆ వ్యాపారవేత్త పేరు మీద రకరకాల కార్యక్రమాలు శ్రీకారం చుడతామని చెప్పి ప్రకటించారు. మంచిది.